స్థాయిలో జరిగిన రోప్ స్కిప్పింగ్ పోటీలలో శ్రీ సాయి చైతన్య జూనియర్ కళాశాల విద్యార్థి బంగారు పతకాలను మూడు విభాగాలలో కైవసం చేసుకుని మదనపల్లి పేరును, ప్రతిష్టను చాటి చెప్పారు.
ఈరోజు మా సాయి చైతన్య జూనియర్ కాలేజ్ తరపున ఆ, జాతీయ స్థాయిలో మూడు విభాగాలలో రోప్ స్కిప్పింగ్ మరియు ఆ, గ్రూప్ స్కిప్పింగ్లో ఆ, గోల్డ్ మెడల్ సాధించిన ఏవి ప్రే ప్రేమతేజ ప్రేమతేజాచారికి సగౌరవంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాము. అలాగే ఇలాంటి ప్రతిభలు మరింత సాధించాలని, ఉన్నత శిఖరాలకు అధించాలని, నేషనల్ మరియు ఇంటర్నేషనల్లో కూడా అత్యంత ప్రతిభ కనబరించాలని శ్రీ సాయి చైతన్య జూనియర్ కాలేజ్ తరపున ప్రతి ఒక్కరికి, వా- వాళ్ళని, ఆ అబ్బాయిని ప్రోత్సహించిన ప్ర- ప్రతి ఒక్కరికి ఆ, నా మనస్ఫూర్తి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Junior కళాశాల నుండి మా వైఎస్ Prem Tej అనే అబ్బాయి మూడు విభాగాల్లో రాష్ట్ర స్థాయి గోల్డ్ మెడల్ సాధించాడు.
Premateja.
అలాగే ఈ అబ్బాయిని ప్రోత్సహించిన మా స్టాఫ్ అందరికీ అభినందనలు. ఈ అబ్బాయి తర్వాత జాతీయ స్థాయిలో కూడా సెలెక్ట్ అయినాడు. ఇంకా ఈ అబ్బాయిని చూసి మిగతా స్టూడెంట్స్ కూడా రాష్ట్ర స్థాయికి, జాతీయ స్థాయికి ఎదగాలని కోరుచూ విరమించు.
నా పేరు ఏవి ప్రేమతేజ ఆచారి. నేను సాయి చైతన్య జూనియర్ కాలేజీలో చదువుతున్నాను. నేను ఇప్పుడు ఐఆర్ఎస్ఎఫ్ అంటే ఇండియన్ రోప్ స్కిప్పింగ్ ఫెడరేషన్లో స్టేట్ మీట్లో త్రీ ఈవెంట్స్ ఆడాను. Two master events, one team event ఆడాను. దాంట్లో మూడిట్లో ఫస్ట్ ప్లేస్ నాకే వచ్చింది. దీనికి కారణం వచ్చేసి నిర్మల్ సార్, అలాగే ధనంజయ సార్. వీళ్ళిద్దరే నన్ను ఎంకరేజ్ చేశారు వెళ్ళడానికి. ప్రతి స్టేట్కి కానీ, ప్రతి నేషనల్ కానీ. లాస్ట్ టైం గోవాకి వెళ్ళాను, అంతకుముందు కర్నూలు వెళ్ళాను. ప్రతి ఒక్క దాంట్లో నాకు సార్ వాళ్ళు ఇద్దరు సపోర్ట్గా ఉన్నారు. Thanks.